తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది రోజు?
ఈ తులారాశి వాళ్ళకి వ్యక్తుల సహకారం అనుకూలంగా అందుతుంది. అయితే ఇతరుల మీద విజయం సాధించడానికి వ్యక్తుల సహకారాన్ని కోరడం బట్టి కొంత పుణ్యబలం ఖర్చు అయిపోయే అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు ఆ విషయంలో తగిన శ్రద్ధ తీసుకోవాలి. దగ్గర ప్రయాణాలకు అవకాశం అనేది కూడా ఒకటి కనబడుతుంది. ముఖ్యంగా సంఘంలో గుర్తింపు గౌరవం కలిగిన వ్యక్తులు, రాజకీయ నాయకులు, పొలిటికల్గా ఉన్న వాళ్ళే కాకుండా ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారంతో కూడా పనులు కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది రోజు?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆ కుటుంబ వాతావరణం చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. కానీ కుటుంబ సభ్యుల కొరకు కానీ, ఇష్టపడిన అంటే ఆత్మీయుల కొరకు కానీ ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే వృత్తిపరంగా ఉన్నత అధికారులతో కలిపి తీసుకునే నిర్ణయాల విషయంలో కొంత ఘర్షణతో కూడిన పరిస్థితులు లాంటివి ఉన్నప్పటికీ కుటుంబ సభ్యుల సలహా సహకారాలతో అలాంటి సమస్యలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వృత్తిపరమైన విషయాల్లో కూడా కొంత ఆరోగ్య రీత్యా కావచ్చు, సమయాల రీత్యా కావచ్చు, కొంత చికాకు అనేది అధికంగా ఉండే అవకాశం అనేది కూడా ఉంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది?
ధనస్సు రాశి వాళ్ళకి ముఖ్యంగా వ్యక్తిగత శ్రద్ధతో ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో ఖర్చులు అనేవి ఒకటి ఉండడం అనేది, ఆకస్మికంగా మీరు ఏదైనా ఇతరులకు చేసిన వాగ్దానాల వల్ల ఆకస్మికమైన ఖర్చులకు అవకాశం అనేది, అలాగే వ్యక్తిగత గౌరవాన్ని పెంచుకునే దిశలో ధనం ఖర్చు అవ్వడం మొదలైన వాటికి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే దాంతోపాటుగా సంఘంలో గుర్తింపు గౌరవం పొందే విధానం, భాగస్వామ్య వ్యవహారాలు, అలాగే వృత్తిపరంగా ఉన్నత స్థాయి వ్యక్తులతో వారి సహకారం కొరకు మీరు చేసే కార్యక్రమాలు, మీ కొత్త ఆలోచనలు, ఇటు వ్యాపార విస్తరణ కావచ్చు, కుటుంబపరమైన అంశాల్లో కావచ్చు, స్థిరాస్తులను పెంచుకునే నేపథ్యంలో కావచ్చు, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, దానికి సంబంధించిన ఖర్చులు పెట్టడానికి అధికంగా అవకాశం ఉన్న రోజుగా భావిస్తాను.